ఉపనయనం అంటే ఏమిటి? ఇది కేవలం మగవాళ్లకేనా? ఏ వయస్సులో చేస్తే మంచిది? ఉపనయనం అనేది ఒక ప్రాచీన హిందూ ఆచారం. ఇది వేదాధ్యయనానికి, ఆధ్యాత్మిక జీవితానికి, సమాజంలో గౌరవ ప్రతిష్టను అందుకోవడానికి ప్రారంభంగా భావిస్తారు. ఉపనయనం విద్యాభ్యాసం, గురువు శిష్య సంబంధంలో ముఖ్యమైన దశగా చెబుతారు. ఈ ఆచారం ముఖ్యంగా హిందూ కుటుంబాల్లో కనిపిస్తుంది. ఉపనయనం అంటే ఏమిటి? ఉపనయనం అనగా నయం, మూకి నుండి ఉప, సమీపం అనే పదాల సమ్మేళనము. దీనికి అర్థం పవిత్రమైన విద్యకు సమీపం అని చెప్పవచ్చు. ఉపనయనం అనే అంశం మనుగడలో ఉన్న అనేక వేద, ధార్మిక పరమైన శిక్షణలతో ప్రారంభమైనది. ఈ ఆచారం సాధారణంగా మగ శిశువులకు విద్య నేర్చుకునే తొలి దశగా పరిగణిస్తారు. ఈ ఆచారం కేవలం మగవాళ్లకేనా? ఈ ఆచారం మగ శిశువులకు సంబంధించి ప్రముఖంగా ఉండినప్పటికీ ఆధునిక కాలంలో కొన్ని సమాజాలలో అమ్మాయిలకు కూడా ఈ ఆచారం నిర్వహిస్తున్నారు. అయితే ఇది సంప్రదాయబద్ధంగా మగవారికి మాత్రమే. పురాణాలలో, హిందూ ధర్మంలో ఈ ఆచారం మగ శిశువులకి జరిపినట్లుగానే ఎక్కువ ఆధారాలు ఉన్నాయి. ఎప్పుడు ఉపనయనం చేయడం మంచిది? ఉపనయనాన్ని సాధారణంగా పిల్లల వయస్సు 7 నుండి 16 సంవత్సరాల మధ్య చేయడం ఉత్తమం. దీనికి కారణం ఈ వయస్సులో పిల్లలు మానసికంగా, శారీరకంగా బలంగా మారే దశ. గురువు వద్ద నుండి పొందిన శిక్షణను సమర్థవంతంగా స్వీకరించగల పరిణతితో ఉంటారు. ముఖ్యమైన విషయాలు: ఉపనయనానికి 7 నుండి 16 సంవత్సరాలు అనేది సరైన వయస్సు. సాధారణంగా ఇది ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు వంటి ప్రాంతాలలో ఎక్కువగా పాటించే ఆచారం. ఉపనయనం ప్రయోజనాలు: 1. ఆధ్యాత్మిక అభ్యాసం, వేదాలు, మంత్రాలు, ధర్మశాస్త్రాలపై అవగాహన. 2. సామాజిక అభివృద్ధి, మానవ సంబంధాలు, నైతిక విలువలు, దయ, సహనం వంటి గుణాలు నేర్చుకోవడం. 3. విద్యా మార్గదర్శనం, చిన్న వయస్సులో విలువైన విద్య పొందడానికి ప్రేరణ. 4. శక్తి, ధైర్యం, ఆధ్యాత్మిక దృష్టిలో శక్తిని పొందగలగడం. ఉపనయనం గురించి ముందుగా తెలిపింది ఇక్కడే. ఉపనయనం గురించి మొట్టమొదటగా వేదాల్లో పేర్కొన్నారు. ఇవి ప్రాచీన హిందూ శాస్త్రాల సంకలనాలు. అంతేకాకుండా ప్రపంచంలోని అత్యంత పురాతనమైన పునాది శాస్త్రాలుగా కూడా పరిగణిస్తారు. ఉపనయనం ఆచారం వేదాధ్యయనానికి సంబంధించినది. ఈ ఆచారం ప్రాథమిక ఉద్దేశం వేదాలు, మంత్రాలు, ధార్మిక విధానాలను నేర్చుకోవడం. ప్రత్యేకంగా యజుర్వేదంలో ఉపనయనం గురించి వివరంగా చర్చించారు.
యజుర్వేదం ఆధారంగా ఉపనయనం ఆచారం గూర్చి మొదటిసారిగా వేద కాలంలోనే చర్చించారు. ఉపనయనం జరిగే విధానం. ఉపనయనం కోసం ఒక పవిత్ర సమయం కేటాయించుకుంటారు. ముందుగా పిల్లలు, వారి కుటుంబ సభ్యులు, ఆధ్యాత్మిక గురువు శుద్ధిగా ఉండాలి. ఇది పవిత్రతకు సంబంధించిన ఆధ్యాత్మిక సిద్ధతను సూచిస్తుంది. ఉపనయనం చేసే రోజు సాధారణంగా కొంతమంది వ్రతం ఆచరిస్తారు. ఉపనయనం ప్రారంభంలో గురు, శిష్యుడు కలిసి ఒక పవిత్రమైన హోమం నిర్వహిస్తారు. ఇక్కడ వేదమంత్రాలు పఠిస్తారు. గణపతి, శివ, విష్ణువు, సరస్వతి దేవతల మంత్రాలను హోమ సమయంలో జపించి ఉపనయనం ప్రారంభిస్తారు. ఉపనయన సమయంలో శిష్యుడు ఒక పవిత్ర గుణమైన జన్మ హోదాను పొందుతాడు. దీనిని సంస్కార అని కూడా అంటారు. దీనితో శిష్యుడికి బ్రహ్మచర్యం లేదా వేదపఠనం ప్రారంభం అవుతుంది. ఉపనయనం సందర్భంగా గురువు శిష్యునికి వేదాలను, మంత్రాలను, ఇతర ఆధ్యాత్మిక విద్యలను నేర్పడం ప్రారంభిస్తాడు. ఉపనయనం చేయించుకునే పిల్లలు పవిత్ర వస్త్రాలు ధరిస్తారు. ఉపనయనం తర్వాత వేద పఠనం ప్రారంభమవుతుంది. శిష్యుడు అతని గురువు దగ్గర గాయత్రి మంత్రం, వేదమంత్రాలు, ఇతర ఆధ్యాత్మిక విధానాలను నేర్చుకోవడం మొదలు పెడతాడు. ఈ సమయంలో శిష్యుడు నిత్య పూజలు, సాధన, దానధర్మం మొదలైనవి చేయడం ప్రారంభిస్తాడు. ఉపనయనం పూర్తయిన తరువాత శిష్యుడు పూజ, యజ్ఞ, మంత్రపఠనం మరియు ఇతర ఆధ్యాత్మిక విషయాలను అలవాటు చేసుకుని తన జీవితాన్ని మరింత శుభప్రదంగా, పవిత్రంగా సాగించడానికి సంకల్పిస్తాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.